అందరికీ నమస్కారం అండి. నా పేరు కౌశిక్, మాది Vijayawada. మా మదర్కి హెల్త్ ప్రాబ్లం రీచ్ ఒక 1 మంత్ నుంచి చాలా సఫర్ అవుతున్నారు. అయితే మాకేం తెలియలేదు. ఫస్ట్ ఇనీషియల్గా మేము సైకలాజికల్ ప్రాబ్లం ఉంది మా మదర్కి. సో సైకలాజికల్ ఇష్యూ ఏమో అని చెప్పేసి నిద్ర పట్టకపోవడం, స్పృహలో ఒక్కొక్కసారి స్పృహలో లేకపోవడం, ఇవన్నీ చూసి డాక్టర్ పవన్ కుమార్ సార్ దగ్గరికి వెళ్ళాము. ఎన్కైపాడులో ఉంటారు. ఆయన దగ్గరికి వెళ్తే ఇది చాలా సీరియస్ కండిషన్ ఉంది, సో Latha హాస్పిటల్కి సజెస్ట్ చేశారు. సో వెంటనే మేము Latha హాస్పిటల్కి వచ్చాము, ఇక్కడ పుష్ప హోటల్ దగ్గర. సో వచ్చిన తర్వాత వెంటనే డాక్టర్ ప్రమోద్ గారు వెంటనే ఐసీయూలోకి అడ్మిట్ చేశారు. చేసిన వెంటనే ఇనీషియల్గా first chances are very low అన్నారు. అంటే ఇనీషియల్గా చాలా క్రిటికల్ స్టేజ్లో ఉన్నారు. ఫస్ట్ మేము చాలా కొద్దిగా బాధపడ్డాము. కానీ సార్ అన్నారు మా బెస్ట్ మేము ఇస్తామన్నారు. సో వచ్చిన 1 or 2 డేస్కే ఆమె 50% రికవర్ అయిపోయారు. స్పృహలోంచి బయటకు వచ్చారు, నిదానంగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. అలా ఇప్పటికీ వచ్చి మేము ఒక 4-5 డేస్ అయింది. ఐసీయూలోంచి కపుల్ ఆఫ్ డేస్ బ్యాక్ రూమ్కి షిఫ్ట్ చేశారు. అసలు కంప్లీట్లీ ఫస్ట్ వచ్చిన దానికి ఇప్పుడు దానికి అసలు మేము మనిషి ఉంటారా లేదా అన్న సిచ్యువేషన్ దగ్గర నుంచి ఇప్పుడు చాలా యాక్టివ్గా మాట్లాడడం ఇవన్నీ చేశారు. చాలా బాగా ట్రీట్ చేశారు డాక్టర్ ప్రమోద్ గారు and their team as well. మొత్తం వాళ్ళందరి టీం అంతా కూడా చాలా బాగా ట్రీట్ చేశారు. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం, మాకు టైం టు టైం అప్డేట్స్ ఇవ్వడం. తర్వాత నేను ఒక్కనే సన్ మా మదర్కి. సో నాకు కొద్దిగా కష్టంగా ఉంది ఇలా తిరగడం, చూసుకోవడం ఇవన్నీ. కానీ ఇక్కడ ఉన్న సిస్టర్స్ కానీ నర్సెస్ కానీ అందరూ చాలా స్టాఫ్ అంతా హెల్ప్ చేశారు. వాళ్ళే ఫీడింగ్ ఇవ్వడము, వాళ్ళే అన్నీ చూసుకోవడము, టైం టు టైం అన్నీ మెడిసిన్స్ వేయడము, ఇవన్నీ చేశారు. చాలా హెల్ప్ఫుల్గా అనిపించింది మాకు. యాక్చువల్గా బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ ఉంది, సో అది క్లియర్ అయిపోయింది. Not only brain infection, some other complications కూడా ఉన్నాయి. లైక్ మోకాలు నొప్పులు కానీ, తర్వాత సైకలాజికల్ ఇష్యూస్ కానీ ఇవన్నీ ఉన్నాయి. వాటికి కూడా ట్రీట్మెంట్ ప్యారలల్గా ఇచ్చారు. గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో దానికి కూడా ట్రీట్మెంట్ ప్యారలల్గా ఇచ్చుకుంటూ వచ్చారు. మా మదర్కి ఉన్న మల్టిపుల్ కాంప్లికేషన్స్ అన్నీ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ 75 to 80% recovery స్టేట్లో ఉన్నారు. ఇవాళ కానీ రేపు కానీ డిశ్చార్జ్ చేసేస్తున్నారు. అండ్ డాక్టర్ ప్రమోద్ గారు అయితే సొంత వాళ్ళని చూసుకున్నట్టుగా చూసుకోవడం, వాళ్ళతో మాట్లాడడం, ఇంటరాక్ట్ అవ్వడము, సైకలాజికల్గా కానీ మెంటల్ హెల్త్ రీత్యా కానీ పేషెంట్తో దగ్గరగా ఉండడము, ఇవన్నీ టైం టు టైం మాకు జరిగినాయి. మేము చాలా హ్యాపీగా ఉన్నాం ఇప్పుడు మా మదర్ మళ్ళీ రికవర్ స్టేట్ అయ్యి నార్మల్ సిచ్యువేషన్కి వచ్చినందుకు. Thanks for Pramod sir and thanks Latha super speciality hospital. Thank you.